తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గం యాభై ఒకటో డివిజన్ యువ నాయకులు కుండ మల్లికార్జున ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని కపాటిపాలెం ప్రాంతంలో అంతర్జాతీయ కార్మికుల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యాసంస్థల ఏజీఎం, తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి ఒకరికొకరు కేక్ తినిపించుకుంటూ మేడే శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేసిన నారాయణ విద్యా సంస్థల ఏజీఎం, తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ పలువురు నాయకులు, వ్యాపారస్తులు శాలువాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని యాభై ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కుండ మల్లికార్జునను అభినందించారు. ఈ కార్యక్రమంలో సాయి కన్వెన్షన్ అధినేత రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ యాభై ఒకటో division vice president Kunda Balakrishna, general secretary Arava Rajesh, organising secretary Embeti Michael, Telugu Desam party S C cell Nellore నగర అధ్యక్షులు అరవ కిషోర్, యాభై ఒకటో డివిజన్ కోఆర్డినేటర్ రాకేష్, గౌతమ్, పుట్టి భరత్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మేడే సందర్భంగా నెల్లూరు నగరవాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మేడే సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీ తరఫున ఈరోజు యాభై ఒకటో డివిజన్లో మా మిత్రులు టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు కిషోర్ బాబు, అదేవిధంగా యాభై ఒకటో డివిజన్ మా యూత్, మా మిత్రులు, స్నేహితులు, మా కార్యకర్తలు మల్లికార్జున, బాల, మైకేలు మరియు అమరు, రాజేషు, ఇంకా ఇక్కడుండే ఆటో యూనియన్ సంబంధించి మిత్రులందరికీ, అదేవిధంగా మన సీనియర్ నాయకులు ఇక్కడికి విచ్చేసిన, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన జిల్లా బీసీ నాయకులు కపిల్ శ్రీనివాసులు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మండవరామయ్య గారు, అట్టే ఈ ఈ సెంటర్లో, సంతపేట సెంటర్లో ఎప్పటి నుంచో మా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటూ మంచి వ్యాపారాలు నిర్వహిస్తూ ఉన్న వ్యాపారస్తుల్లో ఒకరైన మా రామకృష్ణ గారికి, మా పార్టీ శ్రేయోభిలాషులైన ఈ అందరి సమక్షం, అందరి సహకారంతో ఎంతోమంది కా యూనియన్ కార్యకర్తలకి, ఈ ట్రేడ్ యూనియన్లో పనిచేసే వర్కర్లకి డైలీ వర్కర్స్ కావచ్చు, మంత్లీ వర్కర్స్కి కావచ్చు, అందరికీ ఈ వ్యాపారస్తుల సహకారం అందిస్తూ అందరి వ్యాపారస్తులకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా మల్లికార్జున, బాలు, కిషోరు వీళ్ళందరూ కూడా ఈ మేడే సందర్భంగా ఇక్కడ అందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నన్ను పిలవడం, నాకు రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకి, వ్యాపారస్తులకి, తెలుగుదేశం పార్టీ లీడర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడే శుభాకాంక్షలు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా తరఫున నమస్సుమాంజలు. మా ఈ ఏరియాలో మా నాన్నగారు యాభై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఎటువంటి వ్యాపారం అయినా కూడా సక్సెస్ కావాలంటే ముందుగా కార్మిక శాఖ మిత్రులు ఎంత కష్టజీవులైనా సరే వాళ్ళ సహాయ సహకారాలు లేనిది మన వ్యాపారంలో సక్సెస్ కాలేం. ఎంత పెట్టుబడి పెట్టినా ఒక లాభాపేక్ష రావాలన్నా, లాభం రూపాయలు చూడాలన్నా పూర్తిగా వీళ్ళ సహాయ సహకారాలు ఉన్నప్పుడే మనం లాభం చూడగలుగుతాం. తర్వాత వీళ్ళ యోగక్షేమాలు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము, క్షేమంగా వ్యాపారం చేసుకుంటున్నాం అంటే నిజంగా వీళ్ళందరి యో సహాయ సహకారాలే, వీళ్ళ హెల్పింగ్ నేచర్ వల్లే. మరి అందరికీ మరి మరొకసారి మేడే శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం వీళ్ళందరికీ ఎప్పుడు మా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి మరి మరి చెప్పుకుంటున్నాను.
నా పేరు అరుణ్ కిషోర్, ఎస్ఎస్ఎల్ నగర అధ్యక్షుడిని, టీఎన్టీయూసీ ఆటో యూనియన్ స్టేట్ అధ్యక్షుడిని. ఈరోజు మేడే శుభ సందర్భంగా కుండా మల్లికార్జున్, నా సోదరులు సమానమైనటువంటి కుండా మల్లికార్జున్ ఆధ్వర్యంలో ఈ కనికిల్ హాస్పిటల్ ఆటో స్టాండ్ నందు పేదలకు అన్నదానం, అదేవిధంగా వస్త్రదానం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ప్రతి విషయంలో మల్లిబాబుకి కానీ అంటే కపాటిపల్లి యువతకి వెనకుండి నడిపించేటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మా V B R I mean Vijayabhaskar Reddy గారు రావడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఇక్కడున్న కార్మికులకి ప్రతి అనునిత్యం ఏంటి ఒకటి ఇబ్బంది వచ్చినా మళ్ళీ నేనున్నాను అని వాళ్ళకి భరోసా ఇచ్చి కార్మికుల్ని అతను వెనకుండి నడిపేయటం చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా మా మండవ రామన్న, కపిల్ సింహకి అందరికీ మేడే శుభాకాంక్షలు. మీరు వచ్చిన దానికి ఇటువంటి మేడే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.
కార్మికుల దినోత్సవం ఈరోజు మేడే సందర్భంగా మా తెలుగు దేశం పార్టీ తరఫున యూనియన్ అసోసియేషన్గా ఏర్పడి ఆటో యూనియన్ సందర్భంగా ఈ కిషోర్ బాబు ఈ కార్యక్రమంలో మల్లిబాబు వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
రామన్న మా మా దాంట్లో సభ్యుడు అతను కూడా.
దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా వివిఆర్ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్మికుల సమస్యల మీద నిరంతరం అందుబాటులో ఉండేదానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి, భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఒక యూనియన్గా ఏర్పడి మనం అందరం కలిసి సంఘటితమై వాళ్ళ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.